NavataTV కి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ వెలగా వెంకట గంగాధర రంగనాయకులు సతీమణి వెంకట పద్మావతి, కాకినాడ జిల్లా ఆర్యవైశ్య మహాసభ జాయింట్ సెక్రటరీ మరియు వాసవి క్లబ్ నూతన అధ్యక్షులు వెలగా వెంకట కృష్ణారావు సతీమణి సత్యవేణి ఆధ్వర్యంలో వాసవి మాత నాలుగు వేల ఆరు వందల నలభై రెండు జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి కుంకుమ పూజ, శాస్త్రోక్తంగా వేదమంత్రాలు నడుమ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కోటనందూరు మండల ఆర్యవైశ్య వాసవి మాత భక్తులందరికీ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వెలగా రాజబాబు, వెలగా వెంకన్నబాబు, కొల్లూరి వీరబాబు, వెలగా కృష్ణారావు, వెలగా శ్రీనివాసు, పోలిశెట్టి శ్రీను, చెక్కా సాయి, కడిమిశెట్టి అప్పారావు, ముత్యాల శ్రీనివాసరావు, పాలూరి తాతీలు, భువనగిరి మురళి, బత్తుల వెంకన్నబాబు, కోటనందూరు మండల ఆర్యవైశ్య సంఘ పెద్దలు భక్తులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా మన ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈరోజు ప్రతి కుటుంబంలోనూ కూడా ఘనంగా నాలుగు వేల ఆరు వందల నలభై రెండు సంవత్సరాలు అయింది అమ్మవారు జన్మించి ఈ రోజుకి. కాబట్టి నాలుగు వేల ఆరు వందల నలభై రెండవ జయంతి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆర్యవైశ్యులందరూ కూడా వారి వారి జయంతిగా భావించి ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో కూడా ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రతి కుటుంబంలోని ప్రతి వ్యక్తికి కూడా అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాసవి మాతని కొలవడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. ఈ వాసవి మాత తల్లి దయ వల్ల అందరూ బాగుండాలి, అందరూ కులాసంగా ఉండాలి, అందరూ వ్యాపారాలు బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని నేను తల్లికి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
మనస్ఫూర్తిగా
అందరినీ కాపాడు. మండల ఆర్యవైశ్యులు అందరికీ నాకు ఈ అవకాశం, ప్రెసిడెంట్ అవకాశం ఇచ్చిన అందరికీ శుభ శుభాభినందనలు. అమ్మవారి పూజతోటి మొదలెట్టి ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి చేసి అందరికీ ఉపయోగపడేలాగా చేద్దామని తల్లి దయ.
జై వాసవి.
జై జై వాసవి. ఈ అమ్మవారి దయ వల్ల మొత్తం సుభిక్షంగా ఉండి పాడి పంటలు అందరికీ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై వాసవి. ఈ వాసవిమాత జయంతి సందర్భంగా మన కోటనందూరు మండల ప్రెసిడెంట్ కింద ఆర్వీఎస్ సంఘ సభ్యులందరికీ కూడా మన ప్రెసిడెంట్ గారు అయినటువంటి వెలగా వెంకట గంగనాయకులు గంగాధర్ గారు ఇంటికాడ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉందండి. వీరందరూ కూడా ఎన్నో పనులను సరే ఈ సమయాన్ని కేటాయించి ఈ ప్రోగ్రానికి విచ్చేసినందుకు కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలని. వాసవిమాత జయంతి ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జయంతులు మనం చేసుకోవాలని, ఇలాగే అందరూ సహకరిస్తారని అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈ అమ్మవారి దయ వల్ల అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. అమ్మవారి జన్మదిన వేడుకలు ఈ రోజున మన కోటనందూరు మండల ఆర్యవైశ్య
మహాసభ.
మహాసభ అధ్యక్షుడు మన వెలగా వెంకట గంగాధర రంగనాయకులు గారి ఇంటి దగ్గర ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరుగుతుంది. కావున ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. Okay.
Please do like, share, subscribe.